Hi viewers, welcome to my channel. ఈ వీడియో నాగార్జున సాగర్ గురించి అండి. నాగార్జున సాగర్ గురించి మీకు తెలియని చాలా విషయాలు ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నా. ఈ వీడియో ముందుగా ఒక లైక్ కొట్టి వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా ఇది చూపించండి, జనరల్ నాలెడ్జ్ కోసం పనికొస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే, నాగార్జున సాగర్ ప్రస్తుత తెలంగాణలోని నల్లగొండ జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా సరిహద్దుల్లో కృష్ణానదిపై నిర్మించబడిన ఆనకట్ట ఏర్పడిన జలాశయం. ఇది దేశంలోని జలాశయాల సామర్థ్యంలో రెండో స్థానంలో, ఆనకట్ట పొడవులో మొదటి స్థానంలో ఉంది. కృష్ణానదిపై నిర్మించబడ్డ ఆనకట్టల్లో నాగార్జున సాగర్ అతిపెద్ద బహుళార్థక సాధక ప్రాజెక్టు. ఈ ప్రాంతానికి ఉన్న చారిత్రాత్మక ప్రాధాన్యం వలన ఈ ప్రాజెక్టుకు నాగార్జున సాగర్ ప్రాజెక్టు అని పేరు పెట్టారు. నాగార్జున సాగర్ ప్రముఖ బౌద్ధ చారిత్రాత్మక స్థలం. శాతవాహన కాలం నాటి శ్రీ పర్వతమే నాగార్జున కొండ. ఆచార్య నాగార్జునుడు ఈ ప్రాంతంలో బోధనలు చేసినట్లుగా చరిత్రాత్మక ఆధారాలు ఉన్నాయి. జలాశయం నిర్మాణ సమయంలో ఇక్కడ లభించిన అమూల్యమైన చరిత్రాత్మక కట్టడాలు, శిథిలాలను జలాశయంలో మధ్యలో నాగార్జునకొండ ప్రదర్శనశాలలో భద్రపరిచారు. ఈ జలాశయానికి పదకొండు వేల ఐదు వందల అరవై మిలియన్ ఘనపు మీటర్ల నీటిని నిల్వ చేయగల సామర్థ్యం ఉంది. దీని ద్వారా నల్లగొండ, సూర్యాపేట, ఖమ్మం, కృష్ణా, గుంటూరు జిల్లాలకు సాగునీరు అందించబడుతుంది. హైదరాబాద్ కు సాగునీరు అందించబడుతుంది. ఇక్కడ జల విద్యుత్ కేంద్రాలు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరము తెలంగాణలో మరియు ఆంధ్రాలో మరియు కర్ణాటకలో సమృద్ధిగా వర్షాలు కురిసినందున నాగార్జున సాగర్ కు భారీగా వరద వచ్చింది. కావున చాలా సమయము ఈ సంవత్సరము డ్యామ్ యొక్క తలుపులు తీసే ఉన్నాయి. నీరు చాలా వరకు కిందికి వదిలిర్రు ఈ సంవత్సరం. ఇక్కడ గుడి కూడా బంద్ చేసిర్రు. ఇది పాత కనిపించేది అంత పాత బ్రిడ్జి, ఇది పాతది రోడ్ బ్రిడ్జి. ఇది కనిపించేది శిథిలం అయిపోయింది కాబట్టి అది మానేసి అది బంద్ చేసి మళ్ళీ కొత్త బ్రిడ్జి చేసిర్రు. అయితే ఇక్కడ జలాశయం కట్టడము కట్టాలనే ఆలోచన బ్రిటిష్ పరిపాలకుల కాలంలోను, అంటే నైజాం పరిపాలన కాలంలో పంతొమ్మిది వందల పదకొండులోనే వచ్చింది. చివరికి భారతదేశ ప్రధాన ప్రథమ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చేతుల మీదుగా పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పది నాడు పునాది రాయి పడింది. భారతదేశ మూడవ ప్రధాని మంత్రి గారైన ఇందిరాగాంధీ గారి చేతుల మీదుగా పంతొమ్మిది వందల అరవై ఏడులో కుడి ఎడమ కాలువలలోకి నీటి విడుదల జరిగింది. గతంలో ఈ ప్రాంతాన్ని ఇక్ష్వాకులు, శాతవాహనులు పరిపాలించేవాళ్ళు. ఆ కాలంలో కట్టబడి అనేక బౌద్ధ స్తూపాలు, ఇతర కట్టడాలు ఈ జలాశయంలో మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. వాటి పరిరక్షణకు వాటిలోని చాలా వాటిని యథాతథంగా పెకిలించి జలాశయం మధ్యలోనే నెలకొని ఉన్న నాగార్జున కొండపైకి తరలించి అక్కడ వాటిని యథాతథంగా ఏర్పాటు చేశారు. అక్కడ ఒక మ్యూజియం కూడా నిర్మించి అందులో ఆనాటి అనేక వస్తువులు ప్రదర్శన కొరకు పెట్టారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం ప్రభుత్వం కృష్ణానది నీటిని తమిళ దేశానికి తీసుకుపోవుటకు, కృష్ణా పెన్నా నదులను సంధించుటకు కృష్ణా పెన్నార్ ప్రాజెక్టును బృహత్తర ప్రణాళికగా తలపెట్టింది. ఇది తెలిసి ముత్యాల రాజా అనబడు వాసిరెడ్డి రామగోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్ ఆంధ్ర ప్రాంతంలోని తొమ్మిది జిల్లాలలోని ప్రతి ఊరు తిరిగి, అంటే దాదాపు ముప్పై ఎనిమిది వేల మైలు ఆ కాలంలోనే తిరిగి నాగార్జున సాగర్ నిర్మాణానికి సంతకాలు సేకరించి ప్రభుత్వానికి పంపారు. ఆ సమయంలోనే కేఎల్ రావు గారి ద్వారా హైదరాబాదు నవాబు అలీ అలీయావర్ జంగ్ కృష్ణానది పరిశోధన చేయించి ప్రణాళికలు తయారు చేయించాడని విన్నాడు. అన్వేషించి ఆ రిపోర్టులు సాధించాడు. నందికొండ ప్రాజెక్టు స్వరూప స్వభావాలు తెలుసుకోవడానికి స్వయంగా క్షేత్రాన్వేషణకు పూనుకున్నాడు. ఎన్నో వ్యయప్రయాసాలకు లోనై మాచర్ల దగ్గర నదీలోయను సందర్శించాడు. సొంత ఖర్చుతో నెల నెల జీతాలు ఏర్పరిచి మైసూరు ప్రభుత్వ retired chief engineer Narasimhaiah, P W D retired engineer Gopalakrishnacharyulu ద్వారా అంచనాలు, ప్లాన్లు తయారు చేయించాడు. అప్పటి మద్రాసు ప్రభుత్వం వారి ప్రయత్నాలకు అన్ని విధాలుగా అడ్డుపడింది. రాజాగారు కృష్ణా రైతుల వికాస సంఘం స్థాపించి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. ప్రభుత్వం ఖోస్లా కమిటీ ఏర్పాటు చేసింది. కమిటీ పర్యటనలో నందికొండ ప్రస్తావన లేదు. రాజా ఎంతో నచ్చజెప్పి నందికొండ సందర్శన నేర్పించారు. కానీ కమిటీ సభ్యులు నందికొండకు కార్లు, జీప్లలో వెలుటకు అనువైన దారి లేదనే సాకుతో విషయమును దాటవేయటకు ప్రయత్నించారు. రాజా వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై ఐదు గ్రామాల నుండి ప్రజలను, స్వయం సేవకులను కూడగట్టి వారం రోజులు రాత్రింబవలు కష్టపడి పనిచేసి కార్లు వెలుటకు వీలగు దారి వేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఖోస్లా కమిటీ నందికొండ ప్రదేశము చూసి ప్రాజెక్టు కట్టుటకు ఇంతకన్నా మంచి చోటు ఉండదని తేల్చింది. విజయవాడ నుండి రెండు వందల అరవై మైళ్ళ పొడవున ఖోస్లా కమిటీకి ప్రజలు ఘనస్వాగతం పలికారు. ప్రాజెక్టు ప్రాంతం పరిశీలించి ఖోస్లా ఇది భగవంతుడు మీకు ఇచ్చిన అమూల్యమైన వరం అని తెలిపాడు. అదే సమయం సమయంలో ఖోస్లా కమిటీ రిపోర్టును తొక్కిపెట్టుటకు ఢిల్లీలోని ప్రయత్నాలు మొదలైనవి. రాజాగారు ఢిల్లీ వెళ్లి ప్రొఫెసర్ ఎన్జి రంగా, మోటూరు హనుమంతరావు, కొత్త రఘురామయ్య మొదలగు పార్లమెంటు సభ్యులను కలిసి రిపోర్టును వెలికి తీయించి దాని పత్రాలను అందరికీ పంచిపెట్టి ప్రణాళికా సంఘం సభ్యులందరినీ ఒప్పించి సుముఖులుగా చేశాడు. ప్రణాళిక సంఘం ఖోస్లా కమిటీ సూచనలను పంతొమ్మిది వందల యాభై రెండులో ఆమోదించింది. జలాశయ సామర్థ్యము రెండు వందల ఎనభై ఒకటి టీఎంసీగా సూచించింది. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూలిపోయింది. రాష్ట్రంలో గవర్నర్ పాలన ఆరంభమైంది. చందులాల్ త్రివేది గారి పాలన సమయంలో త్రివేది ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారికి ఖోస్లా కమిటీ రిపోర్టు ఆమోదించమని విజ్ఞప్తి చేశారు. చివరకు పంతొమ్మిది వందల యాభై నాలుగులో నాగార్జున సాగర్ నిర్మాణానికి ఆమోద ముద్ర లభించింది. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పదిన అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ప్రాజెక్టు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అప్పటి హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు, ఆంధ్ర రాష్ట్ర గవర్నర్ సీఎం త్రివేది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. నిర్మాణ సమయంలో రాజాగారు యాభై రెండు లక్షల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ గా ఇచ్చారు. నిర్మాణం కొరకు నిర్మాణం కొరకు శరవేగంగా మాచర్లలో వెలగపూడి రామకృష్ణ గారు కేసీపీ సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మించారు. మానవ శక్తితో డ్యాము నిర్మాణం పంతొమ్మిది వందల అరవైలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పూర్తయింది. క్రస్ట్ గేట్లను అమర్చి పని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పూర్తయింది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు ముత్యాల రాజా కార్యదక్షతకు, దేశ సేవా తత్పరకు, నిస్వార్థ సేవా నిరతికి గొప్ప ఉదాహరణ. ముఖ్యంగా సాగర్ ఆయకట్టు రైతులకు రాజావారు బహుదా స్మరణీయులు. నార్లా వెంకటేశ్వరరావు మాటల్లో ఆయన అంతగా తపన చెందకపోతే నాగార్జున సాగర్ ప్రాజెక్టు మనకు సిద్ధించేది కాదేమో. రాజాగారిని ప్రజలు ప్రాజెక్టుల ప్రసాద్ అని పిలుచుకునేవారు. బౌద్ధ అవశేషాల చారిత్రాత్మక ప్రాధాన్యత కలిగిన నందికొండ ప్రాజెక్టు నిర్మాణం తరువాత నాగార్జున సాగర్ ఒక ప్రముఖ పర్యాటక కేంద్రంగా మరింత స్థిరపడింది. నేను గొప్పగా చెప్పుకునే విషయం ఒకటి ఉంది. అదేంటంటే మా తాతగారైన గుండెలి నరసింహ గారు ఈ ఈ ప్రాజెక్టు నిర్మాణంలో పాలు పంచుకున్నారు. ఆయన కూడా ఈ ప్రాజెక్టులో భాగంగా లేబర్ గా కూలీగా మా తాతగారి కుటుంబం ఆ రోజుల్లో ఈ ప్రాజెక్టుకు పనిచేసింది. మా గ్రామానికి ఇది వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వంద కిలోమీటర్ల నుంచి నడిచెళ్ళి కొన్ని రోజులు అక్కడే ఉండి ఈ ప్రాజెక్టుకు పనిచేసి మళ్ళీ తిరిగి వచ్చారు మా తాతగారు. ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా రెండు వేల ఐదు డిసెంబర్ పదిన స్వర్ణోత్సవాలను జరుపుకుంది. సాగర్ నిర్మాణ సమయంలో అసువులు బాసిన వారి స్మారకార్థం ఏర్పాటు చేసిన స్తూపాన్ని అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆవిష్కరించారు. గౌతమ బుద్ధుడు, ఆచార్య నాగార్జునుడి విగ్రహాలతో పాటు సాగర్ నిర్మాణ సమయంలో ముఖ్యమంత్రులుగా ఉన్న నీలం సంజీవరెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి మరియు ఇంజనీరింగ్ నిపుణుల కెఎల్ రావు గారు, సాగర్ మొదటి చీఫ్ ఇంజనీర్ జాఫర్ అలీలు విగ్రహాలను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆవిష్కరించారు. అప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది నాగార్జున సాగర్ కుడి కాలువ. ఆంధ్రప్రదేశ్ లోని చాలా జిల్లాలకు ఈ యొక్క నీళ్లు పంట పొలాలకు వెళ్తుంది. అదేవిధంగా తాగునీరు కూడా వెళ్తుంది. ఇక్కడే పవర్ స్టేషన్ కూడా ఉంది. చాలా వరకు పవర్ వినియోగంలోకి వస్తుంది ఈ ఈ కుడి కాలువతోనే. అయితే దేశానికి బౌద్ధ మతాచార్యుడు ఆచార్య నాగార్జునుడు క్రీస్తు శకము నాలుగవ శతాబ్దంలో ఇచ్చటకు వచ్చి ఒక విశ్వవిద్యాలయాన్ని నిర్మించాడు. ప్రపంచ నలుమూలల నుండి విద్యార్థులను ఇక్కడికి వచ్చి విద్య నభసించ విద్యను అభ్యసించారనడానికి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. సాగర గర్భంలో ఉండిన ఆనాటి విశ్వవిద్యాలయ శిథిలాలను యథాతథంగా తరలించి నాగార్జున కొండపైన మ్యూజియంలోనూ ఆరుబయట కూడా భద్రపరిచిన సందర్శకులు చూడటానికి ఏర్పాటు చేశారు. అనువు అనే ప్రాంతం సాగర్ ముంపుకు గురి కాలేదు కనుక అక్కడ ఉన్న ఆనాటి కట్టడాలు ఎక్కడ ఉన్నాయి అక్కడే భద్రపరిచి జాగ్రత్త తీసుకున్నారు. భారత పురావస్తు శాఖ వారు అనువును నాగార్జున సాగర్ ఆనకట్టకు దక్షిణం వైపున సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. వాహన వాహనాల్లో వచ్చే వారికి రోడ్డు మార్గం ఉన్నది. అనువు నుండి కూడా నాగార్జున కొండ వరకు లాంచీలు అప్పుడప్పుడు నడుపుతుంటారు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే నచ్చితేనే ఇప్పటి వరకు చూసి ఉంటారు. ఈ వీడియోకు లైక్ కొట్టకపోతే ఒక లైక్ కొట్టండి. ఇప్పటి వరకు చూసినందుకు కృతజ్ఞతలు. మరో మంచి వీడియోతో కలుసుకుందాం.